ఎవరు ఏమ్మా ఫోన్ చేసుకోవాలి దాన్నే ఉందమ్మా చేసుకో హలో రామకృష్ణ స్పీకింగ్ నేనండి సీతని ఏమిటి అనుకోకుండా ఎక్కడికి ఫోన్ చేసావు చేసిన పొరపాటు క్షమించమని అడుగుదామని ఎంతో ప్రేమతో మీరు తీసుకొచ్చిన నెక్లెస్ ని మా నాన్నగారు మీ చేతితో ఇప్పించారని అపార్థం చేసుకుని మీలాంటి మంచి మనిషిని నన్ను క్షమించండి అవే మాటలు సీత మధ్య మన్నింపులు క్షమాపణలు కాదు ప్రేమ అనురాగం ఈరోజు సాయంకాలం మీకు నచ్చిన చీర కట్టుకుని మీకోసం ఎదురు చూస్తుంటాను తొందరగా రావాలి తప్పకుండా వస్తాను సీత ఈ రోజు మన జీవితంలో మరపురాని రోజుగా మారాలి అయితే ఆరు గంటలకు రావాలి ఎంత పనున్నా ఎలాంటి పరిస్థితి వచ్చినా మీరు వచ్చే తీరాలి లేకపోతే నా మీద ఒట్టు తప్పకుండా వస్తానుగా సీత హలో రామకృష్ణ అయ్యారు ఏమిటి సింహాలు చెప్పేది డాక్టర్ ఫోన్ చేసావా నేను వెంటనే వస్తున్నాను నువ్వు మాత్రం ఆయన దగ్గరే ఉండు డాక్టర్ గారు ఎలా ఉంది ఆయన పరిస్థితి ఒక రకంగా సీరియస్ గా ఉందని చెప్పాలి ఇది రెండోసారి ఆయనకి అటాక్ రావటం ఇంజెక్షన్ ఇచ్చాను డాక్టర్ తప్పనిసరి అయితే హాస్పిటల్ తీసుకెళ్దాం చెప్పండి ప్రస్తుతం హాస్పిటల్ తీసుకెళ్ళినా పెద్దగా పలితీ ఉండదు రెండు గంటలకు ఒక ట్యాబ్లెట్స్ అప్పును వాడాలి తెలిసిన వాళ్ళు ఎవరైనా దగ్గరుండి ఈ రాత్రి అంతా జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం ఈ రాత్రి గడిస్తే గండం గట్టెక్కినట్టే సరే డాక్టర్ రండి డాక్టర్ ఇక మీరు ఇంటికి వెళ్ళండి లేదు సింహాచలం ఈ రాత్రికి నేను ఇక్కడే ఉంటాను కావలసిన మనుషులకు కష్టం వచ్చినప్పుడు మనం కాకపోతే మరెవరు చూసుకుంటారు అభిమానం గౌరవం గనకనే ఆయనకి నేనంటే ప్రాణం అనేది ఒకప్పటి మాట ఇప్పుడు నన్ను ఆయన కావాలనే దూరం చేసుకున్నారు నేనేం తప్పు చేయకపోయినా నా మీద నింద వేసి నన్ను తన కంపెనీలోంచి తీసేశారు సమయం వచ్చింది కనుక మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను ఏమిట్రా మీ మంచి కోరి మీరు బాగుండాలని ఆయన తన కంపెనీలోంచి మిమ్మల్ని తీసేశారు బాబు అవును బాబు మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండాలంటే మీకు ఎక్కువ డబ్బు అవసరమని ఆయనకి తెలుసు ఊరికే ఇస్తే మీరు తీసుకోరని తెలుసు జీతం పెంచి అంటే మీరు ఒప్పుకోరని తెలుసు అందుకని గోపాలం బాబుతో మాట్లాడి ఎక్కువ జీతానికి మీకు ఉద్యోగం ఏర్పాటు చేసి ఇక్కడ కావాలని మిమ్మల్ని నానా మాటలు అని ఉద్యోగం నుంచి తీసేశారు బాబు సింహాచలం నువ్వు చెప్పేదంతా నిజమా నిజం బాబు నా అల్లుడు చెడ్డవాడు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు ఎక్కువ జీతంతో అతను ఆనందంగా ఉంటే అంతే చాలు అన్నారు బాబు అయ్యారు ఎలా ఉంది మావయ్య గారు మీకు బాగానే ఎంతసేపటి కృష్ణ వచ్చి కృష్ణ బాబు నిన్న రాత్రే వచ్చానండి మీకు గుండిపోటు రాగానే అటు డాక్టర్ గారికి ఇటు కృష్ణ బాబుకి ఫోన్ చేశానండి అంటే అప్పటి నుంచి ఇక్కడే ఉన్నావా కృష్ణ ఒక్క క్షణం కూడా నిద్రపోకుండా మీ పక్కనే కూర్చొని టైం ప్రకారం మాత్రలిస్తూ రాత్రి అంతా మీకోసం జాగారం చేశారండి సైతం కన్నవాళ్ళను రోజుల్లో నువ్వు రాత్రంతా నా కోసం నిద్రాహారాలు మాని సేవ చేశావంటే మావయ్య గారు మీరు నాకు చేసిన ఉపకారం ముందు నేను మీకు చేసింది చాలా తక్కువ బాబు కృష్ణ అవును మామయ్య నాకు బ్రతుకునిచ్చారు మీ కూతుర్ని నాకు భార్యగా ఇచ్చారు ఇంకా మేలు చేయడం కోసం మీ దగ్గర నుంచి తీసేసి వేరే చోట ఉద్యోగం ఇప్పించారు చెప్పాడు అప్పుడు నాకు మంచితనానికి మానవత్వానికి అర్థం తెలిసింది కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అలాగే బాబు మావయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు గుండె జబ్బు వచ్చిందని సీతకు తెలియనివ్వకూడదు అసలే తల్లి లేని పిల్ల పంతాలు పట్టింపులు ఎన్నున్నా ఈ విషయం తెలిస్తే తను తట్టుకోలేదు అందుకే ఈ సంగతి సీతకు తెలియనేనని నాకు మాటివ్వాలి అలాగే మావయ్య అలాగే బాబు వస్తాను వెళ్ళి జాగ్రత్త రాత్రి ఇంటికి రాలేదే ఒక ముఖ్యమైన పనుండి రాలేదు ఆఫీస్ చేశాను ఆరింటికి వెళ్ళిపోయారట ఎక్కడికి వెళ్ళారా నన్నేమీ నేనేమి చెప్పలేను రాత్రి వర్ణ మీకోసం వెయ్యి కళ్ళతో కోటాశలతో ఎదురు చూసిన భార్యని మీరు ఎక్కడికి వెళ్ళారో అని అడిగే హక్కు లేదంటారా ఇప్పుడు హక్కులు అధికారాల ప్రసక్తి అనవసరం నువ్వు ఎదురు చూస్తుంటావని తెలుసు బాధపడతావని తెలుసు కానీ చెప్పలేని కొన్ని కారణాల వల్ల నేను రాలేకపోయాను నన్ను క్షమించు రాత్రంతా ఇంటికి రాని మగాడు భార్యకి నిజం చెప్పలేకపోయాడంటే అందుకొక్కటే కారణం ఉంటుందని భార్య తెలుసుకోగలదండి అంటే ఏమిటి నువ్వు అనేది కట్టుకున్న దానికి వస్తానని మాట తప్పి మీరు చేసిన పని మరో ఆరగాళ్ళ దగ్గరికి వెళ్ళడమే సీత తొందరపడి పొరపాటుగా నిందలు వేకు నేను నువ్వనుకున్న తప్పు మాత్రం చేయలేదు నా మాట నమ్ము అబద్ధం చెప్పి నిజమని నమ్మమంటే నేను ఎలా నమ్ముతానండి సీత నేను చెప్పేది అబద్ధం కాదు మరి నిజమేమిటో చెప్పండి నిజమేమిటో చెప్పే పరిస్థితిలో నేను లేదు నిజమేమిటో ఎలా చెప్తారో ఎందుకు చెప్తారు సొమ్ముకో ఆశపడే బజారు మనిషితో రాత్రంతా కులికొచ్చిన భర్త భార్య దగ్గర నిజమేందుకు చెప్తాడండి అబద్ధమే చెప్తాడు సీత భార్య భర్తల మధ్యన ఉండవలసింది నమ్మకం భర్త మాట భార్య భార్య మాట భర్త నమ్మలేని రోజున వాళ్ళ మధ్య ఉన్న బంధం తెగిపోతుంది నమ్మకం అనేది నిజం చెప్పే మనుషుల మీద ఉంటుంది కానీ అబద్ధం చెప్పే మనిషి మీద కాదండి అబద్ధం అనే పునాదుల మీద కట్టుకున్న మన సంసారం అనే భవంతిని మరో పెద్ద అబద్ధం చెప్పి కూల్చి పారిస్తుంది మీరేనండి అత్తయ్య మీరే చెప్పండి రాత్రోస్తానని చెప్పి ఆయన కోసం కంటి మీద కులుకు లేకుండా ఎదురు చూసింది నేను ఎందుకు రాలేకపోయారు అడగడం తప్ప లేదమ్మా నీ తప్పేం లేదు కారణం ఏం రాత్రి అమ్మాయి రాత్రిందని కొట్టడానికి ఒళ్ళు పొగలెక్కితే చేతులు కళ్ళు అన్ని వస్తారా రాత్రంతా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి అమ్మాయి ప్రశ్నలు అడిగిందని విరుచుపడతారా భ్రష్డా నువ్వు రాకపోవడానికి సభ్యమైన కారణం అంటూ ఉంటే అదేమిడో చెప్పరా ఇతన్ని నిలదీసి అడిగినంత మాత్రం ఎలా చెప్పగలరు సార్ ఎవయా నైట్ జాలియా నిద్ర లేని మోహన్ చూస్తుంటే తెలియడం లేదు రాత్రంతా బ్రహ్మాండంగా నీ తప్పుని అవకాశం దొరికింది కదా అని కాకులాగా అందరూ నన్ను పొడుచుకు తినాలని చూడకండి మీకేం తెలుసు మాట్లాడుతున్నారు పెళ్ళైన దగ్గర నుంచి నాలో నేను ఎంత ఆవేదన అనుభవిస్తున్నాను మీలో ఎవరికైనా తెలుసా పేరుకు మాత్రం ఈవిడ పెళ్లంగా ఉన్నా పడగదిలో మా ఇద్దరి మధ్య ఏ విధమైన సంబంధం లేకపోయినా అందరి ముందు ఆనందంగా ఉండడానికి నటించడానికి నాలో నేను ఎంత నరకం అనుభవిస్తున్నాను మీలో ఎవరికైనా తెలుసా కట్టుకున్న ఆడది పట్టుదలతో ఈ రోజు వరకు నన్ను ముట్టుకోలేదన్న విషయం మీకు తెలుసా అయినా నేను ఆమెను ప్రేమిస్తున్నాను గనక ఆమెకు అన్యాయం చేయలేను గనక ఈ క్షణం వరకు పరాయి ఆడదల వల్లెత్తైన చూడలేదన్న నిజం మీలో ఎవరికైనా తెలుసా ఒక్క రాత్రి నేను ఎందుకు రాలేకపోయానో చెప్పలేనంత మాత్రాన నేను తప్పు చేసినట్టుగా కన్నవాళ్ళు భావించారు పరాయవాళ్లు భావించారు ఆఖరికి కట్టుకున్నది భావించింది మగాడిగా నా ఓర్పుకు హద్దు హద్దుంటుంది మనిషిగా నా సహనానికి ఓ ఉంటుంది ఈ రోజు నా వాళ్ళు అనుకునే వాళ్ళంతా నన్ను వేలెత్తి చూపించారు నా ఓర్పు చచ్చిపోయింది నా సహనం నశించిపోయింది సీత ప్రేమ అనే బంధం తెగిపోయాక మగవాడన్న వాడు తెగించాక ఏం చేస్తాడో ఎలా మారిపోతాడో ఇక నుంచి నీకే తెలుస్తుంది నీకే కాదు నన్ను అన్యాయంగా ఆడిపోసుకున్న అందరికీ కూడా నేను మారిపోతే ఏమవుతానో చూపిస్తాను వస్తాను ఏమిటో సమాచారం నువ్వు చెప్పేది నిజం అవును బాబు అమ్మాయిగారు మిగతా వాళ్ళు చేసిన గొడవకి కృష్ణ బాబు మనసు విరిగిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు బాబు తొందరపడి అమ్మాయి తప్పు చేసిందిరా తప్పు చేసింది నేను కదా ఆయన అబద్ధంతో కట్టిన తాళికి తల ఉంచాను అంతస్తులు ఆయన ఇల్లాలుగా బ్రతకటం అలవాటు చేసుకున్నాను మనసు మార్చుకుని ఆయన దేవుడు అనుకునే క్షణంలో నన్ను నా ప్రేమని నిర్లక్ష్యం చేశారు నిన్న రాత్రి అంతా గడిపే నా గుండె గాయించేశారు చేశారు బావగారు కాదు బాబు గారు ఆ అత్తగారి రాత్రంతా చిందులు తోకొచ్చాడు ఎక్కడికి వెళ్ళేవరా ఏం చేశారా అని అడిగితే కనీసం జవాబైనా చెప్పకపోతే దాని అర్థం ఏమి చెప్పండి చెప్పమంటావా శంకరయ్య అలా నీ కొడుకు వెళ్ళిపోయాడు అంటే అతను మహానుభావుడయ్యా మహోన్నతుడని అర్థమయ్యా అతను చిన్నవాడైనా చేతులెత్తి దండం పెట్టవలసినంత పెద్ద మనసు గలవాడమ్మాంట్లో కలిసి కూర్చుంటే తొందరపడి నిందల వేసి కాపురాలో నిప్పులు పోసుకునేది నీలాంటి ఆడవాళ్ళని రాత్రి అంతా అతను ఎక్కడ గడిపాడు అనుకున్నావు నీ తండ్రికి గుడ్డు జబ్బొచ్చి చావు బతుకుల్లో మంచం పడితే తెల్లవారులు నిద్రాహార లేకుండా సేవలు చేస్తూ చెప్పలేదు నిజం నీకు తెలిస్తే నువ్వెక్కడ కంగారు పడి కన్నీరు పెట్టుకుంటావునని చెప్పొద్దని అతని దగ్గర మాట తీసుకున్నాను నాకు ఇచ్చిన మాట కోసం మీరు నానా మాట్లాడినా అతను నిజాన్ని బయట పెట్టలేదు ఇప్పటికైనా అర్థమైందా అతను ఎలాంటి మనిషి సీత నీ అహంకారాన్ని అహంభావాన్ని భరిస్తూ నీ పంతాన్ని పట్టుదలని సహిస్తూ ఇంతకాలం నువ్వు ఏ సుఖం అందించకపోయినా నిన్నే తన గుండెల్లో పెట్టు దాచుకున్న అతన్ని నువ్వు నిందించడం చాలా ఘోరం నేరం నా కూతురికి బుద్ధి లేకపోవచ్చు మీ అందరి బుద్ధి ఏమైందయ్యా మీలో ఎవరో కుటుంబాన్ని పట్టించుకోక రూపాయి సంపాదించక మీ ఇష్టం చెట్టు తిరుగుతుంటే మీ అందరికీ ఇంత తిండి పెట్టిన మనిషి అయ్యా అతను కన్నవారి కోసం ఎండనక వాననక కష్టపడ్డ మనిషాయి అతను అలాంటి మనిషిని గురించి నిజం తెలుసుకోక అవమానించడానికి మీకు బుద్ధి ఉండద్దు సీత తెగే వరకు దేన్ని లాక్కూడదమ్మా తెగించే వరకు ఏ మనిషిని బాధ పెట్టకూడదు నిజంగా తప్పు చేసిన భర్తలను సైతం క్షమించగలిగే గొప్ప మనసు ఉండాలమ్మా భార్యలకి అంతేగాని ప్రతి చిన్న తప్పుకి పెద్దగా గొడవ చేసుకుంటే ఈ లోకంలో ఏ కాపురం నిలబడలేదు తల్లి ఏ కాపురం నిలబడలేదు నా తప్పు నాకు అర్థమైంది నాన్న ఇప్పుడు అర్థమైంది అమ్మయ్య అమ్మయ్య కొంప మునిగిపోయింది ఏమిటయ్యా ఏం జరిగింది ఏం జరిగిందో కృష్ణబాబు కృష్ణ బాబు ఆ టైపిస్ పెట్టారట ఆయన మీరు పెళ్లి కూడా చేసుకుంటా లేదు అలా జరగడానికి వీల్లేదు నాన్న ఆయనకి ఇప్పుడు నేను ఫోన్ చేసి మాట్లాడతాను నా తప్పులన్నీ మన్నించమని అవసరమైతే ఏ శిక్షణ విధించమని కోరుతాను ఆయన్ని నేను దక్కించుకుంటాను తక్కించుకుంటాను హలో ఎస్ నేను కృష్ణ ఆయన తోట ఒకసారి మాట్లాడాలి సారీ ఆయన బిజీగా ఉన్నారు ఇప్పుడు మాట్లాడడానికి వీలుండదు ప్లీజ్ చాలా ముఖ్యమైన విషయం ఆయనతో మాట్లాడాలి నేను ఆయన పర్సనల్ సెక్రటరీని మీతో మాట్లాడడానికి వారికి ఖాళీ లేదట ఆయనే చెప్పమన్నారు హలో నువ్వేం బాధపడకు అబ్బాయి తప్పకుండా వచ్చేస్తాడు హలో మై డియర్ హౌస్ మెంబర్స్ ఓ నా ప్రియమైన కుటుంబ సభ్యులారా సభ్యులారాయో మీరంతా ఎలా ఉన్నారు ఏమిటలా చూస్తున్నారు ఓహో కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా ఉన్నారా అని చూస్తున్నారా డా విషయం చెప్పండి ఓ యా యా హ శ్రీ చందమాన సంవత్సర సారీ నోరు తిరగట్లేదు డ్యాష్ డ్యాష్ లెక్కన ముందు వధువు చిరంజీవి సౌభాగ్యవతి లెల్లని వరుడు రామకృష్ణకి పెళ్లి చేయడానికి తామే నిర్ణయించుకున్నారు కాబట్టి ఆ శుభ మీరందరూ లక్ష్మి కళ్యాణ మండపాలకు ఇచ్చేసి క్యూలో నిలబడి ఆశీర్వదించ ప్రార్థన ఏవో శుభలయాలు చేతికి ఎన్ని జల్లా తాగేసి లిల్లిలో పిల్లిలో పెళ్లి చేసుకొని సీతకు అన్యాయం చేసి ఈ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేస్తారా భ్రష్టుడా బెహాక్ బ్రేక్ డాన్స్ కలిపి సంకరం చేస్తానంటే నేను చస్తి ఒప్పుకుండి తొందరపడి తప్పు చేసింది నాకు ఇంత పెద్ద శిక్ష వేయాలనుకోవటం చాలా అన్యాయం నేనాడే నాటకంలో పాలు పంచుకున్న నాకు సహాయం చేసినందుకు చాలా థ్యాంక్స్ ఈ పాటికి మా వాళ్ళల్లో పూర్తి మార్పు వచ్చి నా కోసం వెతుకుతూనే ఉంటారు ఏమిటి సింహాచలం ఏం జరిగింది మనం సరదాగా మీ వాళ్ళు ఏడిపించడానికి అచ్చువేషన్ శుభలేఖలు వాళ్ళు నిజమైన నమ్మి లక్ష్మీ కళ్యాణ మండపానికి చిన్న సైన్య లాగా వెళ్ళిపోయారు అక్కడ కలెక్టర్ గారు అమ్మాయితో పోలీస్ ఐజీ గారు అబ్బాయి పేరు జరుగుతుంది ఏం గొడవలు జరిగిపోతుందో ఏమో ఏమండి ఇదేనండి మీ వాడు పెళ్లి చేసుకోబోతున్న కళ్యాణ మండపం శుభలేఖలు అయిపోయే ఉంది ఏమిటయ్యా చాలా పెద్ద బందోబస్తు పెట్టాడు ఆ పెద్దవా నేను వచ్చి వాడి చెవి మెలిపెట్టి సప్తస్వరాల్లో ఏడిపించి ఎక్కడ ఇచ్చుకుపోతాను పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశాడు అండి దొంగ రాసుకెళ్ళు రాసిన ముహూర్తం దగ్గర పడుతుంది ఎలాగైనా పెళ్లి ఆపాలి పదండి అన్న ఏమండి ఆలస్యం చేస్తే అమ్మాయి అన్యాయం జరిగిపోతుంది పదండి అవునా దూసుకెళ్ళి అన్నయ్య రెక్క చొక్కా పుచ్చుకుని ఇచ్చుకుని వచ్చి

అవసరం వస్తే మీ అందరికి కాల్చి పారేస్తాను అంతే అంతే ఆ ఇన్స్పెక్టర్ చూడండి ఎంత టిమ్ముగా ఉన్నాడు జిమ్ము గిమ్ము అలా ఉంటే నిన్ను కాల్చేస్తాను ఈ పెళ్లి ఆగిపోయే వరకు కకా అవి కట్ చేసేయాలి పద పద

తో పాటు అందరూ కూడా ఈ పెళ్లి నాపేండి మేరకు అడ్డెన్ జరుగుతుంది చూస్తూ ఉంటారు మీరు షూట్ చేసి నాన్

ஹாப்பன் இங்கே போய்ட்டு இருக்கு. <Overlap/> ஏன் ரெண்டு இடத்துக்கு மாத்திரையில் మీరే ఉద్దేశంతో పెళ్లి జరిగే చోట దాడి చేశారో నిజం చెప్పందే ఊరుకునేది లేదు కలెక్టర్ గారు అమ్మాయితో జరుగుతున్న నా కొడుకు మ్యారేజ్ ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించిన మీరెవరవు పోలీస్ డిపార్ట్మెంట్ మీద పగబట్టే మనుషుల లేకపోతే చెంబల వేలి ముఠా అదేవి కాదు సార్ నేను గొప్ప సంగీత సార్ ఇవాళ నుంచి వాయువాద్య కళాకారుని కావాలని స్టాప్ ద నాన్సెన్స్ అలాగే సార్ అమ్మాయి కూల్ గా నిటించేది ఉదిలే పెడతాను అవసరమైతే అండమాన్ బంపించేయగలం అండమాన్ ఎందుకండి అన్నవరం పంపించేయండి మా నేటివ్ ప్లేస్ అదే షట్ అప్ ఐ విల్ కిక్ యు రాస్కెల్ మీరెవరు వీళ్ళంతా మా వాళ్ళే సార్ ఐ సీ ఈ గ్యాంగ్ కు రింగ్ లీడర్ నువేనా అన్న రింగ్ లీడర్ కాదు సార్ మా అబ్బాయి క్రిస్టా షట్ అప్ ఇన్స్పెక్టర్ వీళ్ళిద్దరికి కూడా దయలించండి సార్ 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 ఇట్లా చాలా సార్ ఇ తీసే సార్ నేను చెప్పేది వినండి అసలు ఏం జరిగిందంటే ఏం చెప్పక్కర్లేదు నా కొళ్ళు మండిందంటే షూట్ చేసి పరేయగలను కోటిగా కోటిగా ఇన్నాళ్ళు ఎక్కడ వచ్చేవరా ఇక్కడేది తెచ్చాను కానీ నువ్వు నాకు చిన్న సాయం చేయాలరా సాయమా అడుగు ఏమిటది మరేం లేదు వీళ్ళంతా మావాళ్ళేరా వాట్ పెళ్లి పందిట్లోకి కళ్ళు తాగిన కూతురులా ప్రవేశించిన ఈ నీ అసలు ఏం నువ్వు చెప్పే పథకం బానే ఉంది మావయ్య కానీ ఆ పోలీస్ ఆఫీసర్ పెళ్లి పందిలో మన వాళ్ళు చిందులు వేస్తే ఆ పోలీసు ఊరుకుంటారా ఊరుకోరండి మక్కలు ఎరగదని మొక్కలకు దోసి ఆ పైనే అక్కర్లేదు ఈ ఊరు వచ్చిన అయ్యి నా చిన్ననాటి స్నేహితుడు నేను ఇక్కడ వాడికి తెలియదు అందుకే వాళ్ళ అబ్బాయి పెళ్లి కూడా నన్ను పిల్లలేదు అరెస్టులు జరిగి మన వాళ్ళందరికీ బుద్ధి వచ్చిన తర్వాత వాడితో చెప్పి వాళ్ళందరినీ నేను బయలు తీసుకురావచ్చు ఇది బ్రహ్మాండం